అమ్మాయిలు మీకెందుకు ఇంత తొందరపాటు? ఈ అమ్మాయి చేసిన తొందరపాటు వల్ల, ఈ అమ్మాయి చేసిన తప్పు వల్ల, ఈ అమ్మాయి ఒక అబ్బాయిని గుడ్డిగా నమ్మడం వల్ల ఈ అమ్మాయి ప్రాణాలు కోల్పోయింది. చనిపోయిందనమాట. అది ఎలాగోనో చెప్తాను. అంతకన్నా ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయండి. ఏం జరిగిందంటే ఒక అబ్బాయిని ఈమె గుడ్డిగా నమ్మేసింది. గుడ్డిగా నమ్మి సిన్సియర్‌గా లవ్ చేసిందనమాట. ఇక పెళ్లి చేసుకోలే, బతికినా సచ్చినా అతనితోనే అని చెప్పేసి ఆమె అంత గుడ్డిగా ఆయనను లవ్ చేసిందనమాట. అతను కూడా సిన్సియర్‌గా లవ్ చేస్తున్నట్టు నటించిండనమాట. కేవలం ఆయన నటన. ఈమెది సిన్సియర్‌గా లవ్ చేసింది. అలాగా వీళ్ళు ఒక 2 ఇయర్స్ లవ్ చేసుకున్నారు. ఆ 2 ఇయర్స్‌ల ఈమె 7, 8 సార్లు ఈమె ప్రెగ్నెన్సీ వచ్చి, ఆ ప్రెగ్నెన్సీ తీసేసుకుంది. అంటే అబార్షన్ చేయించుకుంది. ఆమెకు గర్భసంచి ప్రాబ్లమ్ వచ్చి చనిపోయింది. కేవలం ఆమె తొందరపాటు వల్ల. ఇది ఫుల్ వీడియో ఉంది చూడండి.